నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలోని పరివర్తన యశోద ఫౌండేషన్ సేవా సమితి కార్యాలయం ఆవరణలో వికలాంగులకు, వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఈ సమావేశానికి పరివర్తన యశోద ఫౌండేషన్ సేవా సమితి అధ్యక్షులు కొమరగిరి వెంకటేశ్వర్లు అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథులుగా ప్రముఖ హేతువాది, సామాజిక ఉద్యమ నాయకులు డాక్టర్ భానుప్రసాద్, ఈటే రాజేశ్వరరావులు పాల్గొన్నారు. సమాజంలోని మానసిక వికలాంగుల పట్ల, వృద్ధుల పట్ల పరివర్తన యశోద ఫౌండేషన్ సేవా సమితి బాధ్యతాయుతమైన పాత్ర పోషిస్తుందని, ప్రభుత్వం చేయలేని పనిని కూడా తమకున్న దాంట్లో సేవా సమితి చేస్తుందని, ప్రభుత్వం బాధ్యతగా వృద్ధులు, వితంతుల పట్ల లేకపోవడం వల్ల వచ్చే పెన్షన్లు సరిపోక ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న కుటుంబాలను ఆదుకుంటూ ముందుకు వెళ్తున్న పరివర్తన యశోద ఫౌండేషన్ సేవా సమితి అందరికీ ఆదర్శంగా నిలుస్తుందన్నారు.
కూడా సాయం చేద్దాం చేతనైనంత. సమాజంలో మరి సంపాదించుకున్న వాళ్ళు కూడా ఎంతో కొంత సామాజిక సేవ చేస్తే అందరికీ ఉపయోగపడుతుందని సేవా సంస్థ పెట్టాడు. అక్కడెక్కడో 3000 రూపాయలు తీసుకుని పెడితే ఇది ఏమన్నా వ్యాపార సంస్థ, ఇది నువ్వు ఇంత డబ్బులు పెట్టి నువ్వు ఎట్లా నడపగలవు, ఎక్కడన్నా ఫ్రీగా అందరూ ఉపయోగించుకోవచ్చు అంటే ఆయన గొప్ప వేరే బోర్డు పెట్టారు. ఎన్ని బోర్డులైనా పెట్టుకోవచ్చు, ఎవరి కార్యక్రమం వాళ్ళు నడుస్తుంటుంది. సత్రం ఎట్లా ఉంటుంది అట్లాగే అది కూడా సత్రం లాంటిది. ఆయన ఏదన్నా ఈ కార్యక్రమం చేశాడు. ఇది సెంటర్కి దగ్గర ఉంది, మంచి అందుబాటులో ఉన్న స్థలం. మరి సంతోషం. డబ్బు జేబులో డబ్బులు జేబులో చేయి పెట్టగలిగిన వాళ్ళు కావాలి, అట్లాంటి వాళ్ళని ఎత్తుక్కుని చేయాలి. ఇందాక చెప్పినట్టు వెంకటేశ్వరరావు చాలా కష్టపడ్డాడు, బువ్వకు లేని పరిస్థితి, ఉన్న ఇల్లు అమ్ముకున్నాడు, స్థలం అమ్ముకున్నాడు, మరి ఇంట్లో ఉండే అన్ని సామాన్లు అమ్ముకున్నాడు. ఆ రకంగా కొందరు వికలాంగుల పిల్లల్ని పోషించాడు. ఆయన మూలంగానే నేను అక్కడ రాజపేటలో స్థలం కొన్నాను. మరి అప్పుడు నాకున్నటువంటి దివి ల్యాబ్స్
పోయిన సంవత్సరం నాది ఎంబీబీఎస్ అయిపోయిందండి. ఇప్పుడు భానుప్రసాద్ గారి దగ్గర చేస్తున్నాను.
చాలా దీని మీద శ్రమ పడుతున్నారు. ప్రతి ఒక్కరి దగ్గరికి డొనేషన్ తీసుకుంటూ ఎవరు ముందుకు ఎలా వెళ్ళిద్ది, ఎలా చేయాలి దీని గురించి అని ఒక ఆలోచన పెట్టుకొని దాని గురించి మనశ్శాంతి లేకోకుండా నా పిల్లలాంటి వాళ్ళ వీళ్ళు చాలా మంది ఉన్నారు, వీళ్ళు కూడా అన్యాయం జరగకూడదు, నేనంటూ ఒక స్థాయిలో తీసుకురావాలని చెప్పి ఇప్పుడు.
తప్పు కాదు, అది తల్లిదండ్రులు తప్పే. పెళ్లి చేసుకునేటప్పుడు ఇద్దరు, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇద్దరు డాక్టర్ దగ్గర రక్త పరీక్షల దగ్గర పరీక్ష చేయించుకోవాలి. అట్లా పరీక్ష చేయించుకున్నప్పుడు వీలైనంత వరకు తర్వాత వాళ్ళ తర్వాత పిల్లలు వికలాంగులుగా పుట్టకుండా ఉండే అవకాశం ఉంటుంది. అట్లాగే కడుపులో పిండం ఉండగా స్కానింగ్ వచ్చింది కాబట్టి స్కానింగ్ చూపించుకుంటే వాళ్ళు వికలాంగులా కాదా, మంచి తెలివితేటలు గల వాళ్ళ, మంచి అవయవాలన్నీ సరిగా ఉన్నాయా లేదో తెలుస్తుంది. ఆ రకంగా మంచిగా ఉంటేనే కనొచ్చు, మంచిగా లేని మొక్కనే అప్పుడే తీసేసే అవకాశాలు ఇప్పుడు అన్నీ ఉన్నాయి. కాబట్టి తల్లిదండ్రులదే బాధ్యత. నిజం చెప్పాలంటే ఏమీ తెలియని రోజుల్లో, ఈ స్కానింగ్ లేని రోజుల్లో, రక్త పరీక్షలు అంటే ఏంటి తెలియని రోజుల్లో చాలామంది వికలాంగులు పుట్టారు. అట్లాగే గర్భిణీ సమయంలో ఎన్నో మందులు ఉన్నాయి. ఆ మందులు వేయటం మూలంగానే వికలాంగత్వం, మన మైండ్ తగ్గిపోవటం, అట్లాగే కాళ్ళు, అట్లాగే ఈ పెదం పగిలిపోయి క్లెఫ్ట్ ప్యాలెట్ రావటం, ఇట్లాంటి ఎన్నో రుగ్మతలు మందుల మూలంగానే, డాక్టర్లు తెలిసి తెలియని వైద్యం చేయటం మూలంగానే వికలాంగత్వం వస్తుంది. అట్లాగే యాక్సిడెంట్లు జరిగినప్పుడు వాటి మూలంగా వికలాంగత్వం వస్తుంది. పోలియో మూలంగా ఇంతకుముందు చాలామంది వికలాంగ ఉన్నా కూడా ఈ జీవితం కొనసాగించడానికి అవకాశం వస్తుంది. ఈ వికలాంగత్వం రాకుండా ఉండటానికి పోలియో డ్రాప్స్, పోలియో ఇంజక్షన్లు వచ్చిన తర్వాత అవి తగ్గిపోయినాయి. మహమ్మారి, అమ్మతల్లి, పొంగు జ్వరం ఇట్లాంటివన్నీ తగ్గిపోయినాయి. గవద బిళ్ళలు తగ్గిపోయినాయి. అట్లాగే ఈ కోరింత దగ్గు ఇట్లాంటివి తగ్గిపోయినాయి. ఇట్లా జబ్బులు.
కాదది. పైపెచ్చు అవమానాలు కూడా ఎదుర్కోవాలి. సేవ చేస్తున్న వాళ్ళని అప్రిషియేట్ చేస్తారా? లేదు. ఇప్పుడు మీడియా మిగతా ఏమైనా వచ్చిన తర్వాత అక్కడ శవం పడి ఉంటే ఫోటోలు తీసి తన్నుకుంటాడు, ఫోటోలు తీసి మాధ్యమాల్లో పెడుతున్నారు. కానీ అక్కడ పోయి ఎదుర్కోవడానికి ప్రయత్నించరు. ఇది ఇప్పుడు అది ఫ్యాషను. ఏం జరిగినా మాధ్యమాల్లో వస్తాయి, కానీ సహాయం చేసే వాళ్ళు ఉండరు, కరువు అవుతారు. మాటలు ఎక్కువ అయినాయి, మాధ్యమాలు ఎక్కువ అయినాయి, సేవ తక్కువ అయింది, మానవత్వం నశించింది. ఇప్పుడు జరుగుతున్న.
చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, అవి పరిష్కరించుకునే దానికి ఏర్పాటు చేసుకున్నటువంటి వేదిక ఇది. వాళ్ళు వచ్చి ఉంటే మన సమస్యను కొంత పరిష్కారం అయ్యే మార్గం ఉండేది. అయినా కానీ మన సమస్యను పరిష్కరించుకునే దానికి ముందుకు మనం నడుచుకుంటూ అంటే పయనిద్దాం. దానికి సహకరిస్తానికి వచ్చినటువంటి పెద్దలు ఈటే రాజేశ్వరరావు గారిని మాట్లాడాలని కోరు.
పేరు కొమ్మగిరి వెంకటేశ్వర్లు, యశోద ఫౌండేషన్ సేవా సమితి చైర్మన్. ఇక్కడ ఈ కార్యక్రమం పెట్ట ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎందుకంటే మనం చిన్న చిన్న కార్యక్రమాలు జనవరి నుంచి చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తున్నాం. కొద్ది కార్యక్రమం పెద్దగా ఉండాలని చెప్పి తాళ్ళూరు పంచాయతీ గారి దగ్గర పోయి మేము మా కమిటీ సభ్యులు పోయి కలిసి వచ్చాం. ఆయన గారు ఆదివారం వస్తారని చెప్పి మాకు హామీ ఇచ్చాడు. ఎందుకంటే హామీ ఇచ్చాడు, మన వికలాంగులు కొంతమంది, చాలామంది, కొంతమంది వీల్ చైర్స్ లేవు, ఊరు ఫ్యామిలీ కొంతమంది ఇళ్ల నుంచి బయటకు వచ్చే పరిస్థితి లేదు. అలాంటి కొద్దిగా ఆయన దృష్టి తీసుకెళ్తే ఆయన అమెరికాలో ఉంటారు కాబట్టి వాళ్ళు కొద్దిగా సాయం చేస్తే మనం ఏదంటే వాళ్ళకి హెల్ప్ చేద్దామన్న ఆలోచనతో ఆయన దగ్గర పోయి అడిగాం. అందులో ముఖ్యంగా ల్యాండ్ ఒకటి లేదు, మాకు ల్యాండ్ ఒకటి కావాలి సార్, మా వికలాంగులు భద్రంగా చాలామంది ఉన్నారు, దానికోసం కూడా మీరు రావాలి సార్ అని చెప్పి మరీ మరీ బతిలాడి వాళ్ళ తమ్ముడు గారికను మన అన్నగారికి ఇద్దరు వస్తారని చెప్పి చెప్పారు. చెప్పి ఆయన గారికి హెల్త్ బాగాలేక హైదరాబాద్ పోయారట, ఆయన రాలేదు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.